తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి కార్యాచరణ ద్వారా తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఘన విజయం సాధించడం కోసం అందరి సహకారంతో, అందరి సమన్వయంతో, ఉమ్మడి కార్యాచరణతో రేపటి నుండే ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరిని కలిసే విధంగా ఒక కార్యాచరణ రూపొందించి రావటం జరుగుతుంది. ఈ కార్యాచరణలో అందరూ భాగస్వాములు కావాలని, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నుండి, ఆర్థిక విధ్వంసం నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి, రాజధాని నిర్మించుకోవటానికి మన ప్రాంతాన్ని, ముఖ్యంగా పాత కృష్ణా జిల్లాలో మెట్ట ప్రాంతమైన మన ప్రాంతాన్ని సాగునీరు, తాగునీరు, అలాగనే విద్యా సంస్థలు, వైద్య సంస్థల్ని తెచ్చుకోవటం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధి కోసం భవిష్యత్తులో నేను శక్తి మేర కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి కార్యాచరణ ద్వారా తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఘన విజయం సాధించడం కోసం అందరి సహకారంతో, అందరి సమన్వయంతో, ఉమ్మడి కార్యాచరణతో రేపటి నుండే ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరిని కలిసే విధంగా ఒక కార్యాచరణ రూపొందించి రావటం జరుగుతుంది. ఈ కార్యాచరణలో అందరూ భాగస్వాములు కావాలని, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నుండి, ఆర్థిక విధ్వంసం నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి, రాజధాని నిర్మించుకోవటానికి మన ప్రాంతాన్ని, ముఖ్యంగా పాత కృష్ణా జిల్లాలో మెట్ట ప్రాంతమైన మన ప్రాంతాన్ని సాగునీరు, తాగునీరు, అలాగనే విద్యా సంస్థలు, వైద్య సంస్థల్ని తెచ్చుకోవటం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధి కోసం భవిష్యత్తులో నేను శక్తి మేర కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.